ఇస్తున్నారో కూడా తెలియట్ల. ఎన్డీఏ కూటమిగా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం, తప్పు చేసిన వారు ఎవరైనా సరే తన మన అనే భేదం ఉండదు. మాలో ఒక నీతి ఉంది, నిజాయితీ ఉంది. మేము ముందు ముందు ఒకే మాట చెప్పాం, ఇప్పుడు అదే మాట చెప్తున్నాం. ఏదైనా ఒక తప్పు జరిగితే ఆ తప్పుకి కారణమైన వారు ఎవరైనా కానివ్వండి, ఆ పార్టీ ఈ పార్టీ లేదు, ఎవరైనా సరే శిక్షింపబడతాడు. మా వారు కొద్దిగా ఆవేశంతో తప్పు చేశారు, స్వతహాగా అయితే అధికారంలో ఉన్నాం ఏమవుతుంది అన్న భావనలోకి వెళ్ళొచ్చు. కానీ నేను చాలా బాధ్యతగా వ్యవహరించాను. తప్పు అది విధానాలు కాదు, అది సాంప్రదాయాలు కాదు అని సరిచేసి ఏదైతే తప్పు జరిగి ఉందో మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర సరిచేయించి రెండు శిలా పథకాలు గతంలో ఉన్న మురళీమోహన్ గారిది, ఈ గత ఎంపీది, అందరిది కూడా గౌరవం తగ్గకుండా వ్యవహరించారు.